Jayaram murder case అటు తిరిగి ఇటు తిరిగి పోలీసుల మెడకు చుట్టుకుంటోంది. ఈ కేసులో రాకేష్ రెడ్డికి తెలంగాణ పోలీసులు పూర్తి సహకారం అందించినట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే ఇద్దరు పోలీసు అధికారులపై బదిలీ వేటు పడగా మరికొందరిపై కూడా కత్తి వేలాడుతోంది. పోలీసుల విచారణలో మొత్తం పదకొండు మంది పోలీసు అధికారులతో రాకేష్ రెడ్డికి సంబంధాలు ఉన్నట్లు తెలుస్తోంది. అందులో నలుగురు ఏసీపీలు, నలుగురు సీఐలు, ముగ్గురు ఎస్ఐలు ఉన్నట్లు సమాచారం. హత్య జరిగిన తర్వాత రాకేష్ రెడ్డి ఈ పదకొండు మందికి ఫోన్ చేశాడు. వారితో అతడు ఏం మాట్లాడాడు అన్నది ఆరా తీస్తున్నారు. ఇటు ఈ కేసులో బదిలీ అయిన ఇద్దరు పోలీసు అధికారులను కూడా ఈ రోజు పోలీసులు విచారించనున్నారు. దీనిపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి శర్మ అందిస్తారు. శర్మ, చెప్పండి, రాకేష్ రెడ్డితో పోలీసులకు సంబంధాలు ఉన్నాయని చెప్తున్నారు, డీటెయిల్స్ ఏంటి?
jayaram హత్య కేసుకు సంబంధించి రెండవ రోజు కస్టడీ మరి కాసేపట్లో ప్రారంభమవుతుంది. నిన్ను నిన్న విచారణ సందర్భంలో చాలా కీలకమైనటువంటి విషయాలు వెలుగు చూశాయి. ఆంధ్రప్రదేశ్ పోలీసుల విచారణలో వెల్లడైనటువంటి అంశాలు ఇప్పటి వరకు బహిర్గతం కాలేదు. కానీ నిన్న ఈ విచారణ జరిగిన తర్వాత అక్కడి నుంచి వచ్చినటువంటి అంశాల ఆధారంగా ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. దీనికి సంబంధించి రాకేష్, శ్రీనివాస్ ఇద్దరు కలిసి ఆ jayaram ను హత్య చేసిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు చాలా ఆ ఆసక్తికరంగా మారుతున్నటువంటి పరిస్థితి. ఆ jayaram డెడ్ బాడీతో ఉన్నటువంటి కారును దాదాపు నాలుగు నుంచి ఐదు గంటల పాటు హైదరాబాద్ లో ఆ కారును తిప్పి నల్లకుంట పోలీస్ స్టేషన్ కు తీసుకువెళ్లి అక్కడ పార్క్ చేసి నేరుగా రాకేష్ రెడ్డి నల్లకుంట ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ దగ్గరికి వెళ్లి మాట్లాడినటువంటి ఉదంతమే ఇప్పుడు చాలా చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. అక్కడ సీసీ కెమెరాల్లో నల్లకుంట పోలీస్ స్టేషన్ ముందు jayaram తో బాడీతో ఉన్నటువంటి డెడ్ బాడీతో ఉన్నటువంటి కారు అక్కడ ఉన్నట్టు సీసీ ఫుటేజ్ లో ఆ సేకరించినటువంటి అంశాన్ని పరిశీలిస్తున్నారు. కానీ మరి jayaram కు సంబంధించినటువంటి డెడ్ బాడీ పోలీస్ స్టేషన్ ముందు ఉందా లేదా అనేటువంటి విషయం శ్రీనివాస్ కు రాకేష్ చెప్పాడా లేదా అనేటువంటిది ఇంకా కొంత క్లారిటీ రావాల్సి ఉంది. మరి ఆంధ్రప్రదేశ్ పోలీసుల విచారణలో వాళ్ళకి తెలుసు. ఆ తర్వాత పదమూడు సార్లు శ్రీనివాస్ తో రాకేష్ ఫోన్ లో మాట్లాడాడు. తన ఫోన్ కాకుండా వేరే నెంబర్ ఇచ్చి వేరే నెంబర్ ద్వారా ఆ రాకేష్ నల్లకుంట ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ తో మాట్లాడాడు అనేటువంటి సందర్భం. అలాగే ఇబ్రాహీంపట్నం ఏసీపీగా ఉన్న మల్లారెడ్డితో కూడా దాదాపు ఇరవై తొమ్మిది సార్లు రాకేష్ రెడ్డి మాట్లాడాడు. ఇది హత్య జరిగిన తర్వాత దీన్ని ఒక ప్రమాదంగా చిత్రీకరించేటువంటి అంశానికి సంబంధించి వాళ్ళు వ్యూహరచన చేసినట్టు తెలుస్తోంది.
ఒక వైన్ షాప్ కు వెళ్లి బీర్ బాటిల్ తీసుకుని అతని నోట్లో పోసి తాగి యాక్సిడెంట్ చేసినట్టుగా ఒక చిత్రీకరించేలాగా వాళ్ళు వ్యవహరించినట్టు తెలుస్తుంది. ఆ తర్వాతే దీన్ని పక్కాగా రాకేష్ రెడ్డి నందిగామ వరకు తీసుకువెళ్లి అక్కడ ఆ కారును వదిలేశాడు. ఆ తర్వాత హైదరాబాద్ కు బస్సులో వచ్చి ఇక్కడి నుంచి గోవా వెళ్ళాడు. ఆ తర్వాత క్యాసినో గేమ్ లో డబ్బులు ఇరవై లక్షల పాటు డబ్బులు సంపాదించి మళ్ళీ అదే గేమ్ లో పోగొట్టుకున్నాడు. ఆ తర్వాత హైదరాబాద్ కు విమానంలో వచ్చిన సందర్భంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ సమీపంలోనే నందిగామ పోలీసులు రాకేష్ ను అదుపులోకి తీసుకున్నారు. మరి ఇవన్నిటికీ సంబంధించి నాలుగున్నర కోట్ల వ్యవహారమే ఈ హత్యకు కారణం అనేది తెలుస్తోంది. తాను ఇచ్చినటువంటి డబ్బును వసూలు చేసుకునేందుకు అతన్ని ఒక పక్కా వ్యూహం ప్రకారం తన ఇంటికి పిలిపించాను. ఆ క్రమంలోనే అతని పైన దెబ్బలు పిడిగుద్దులు గుద్దడం వల్లే అతడు హత్యకు గురయ్యాడు అనేటువంటి విషయాన్ని రాకేష్ చెప్పాడు. మరి దీనికి సంబంధించి ఇంకా విచారణ జరపాల్సి ఉంది. అయితే నిన్న డీసీపీ విచారణ జరిపిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ శిఖా చౌదరికి ఆగస్టు రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిది నుంచి రాకేష్ కు శిఖా చౌదరికి మధ్య ఉన్నటువంటి సంబంధం తొలగిపోయింది, అప్పటి నుంచి అతను మాట్లాడట్లేదు అనేటువంటి విషయాన్ని చెప్పినట్టు తెలుస్తుంది. అంటే మరి శిఖా చౌదరికి ఈ హత్యతో ప్రమేయం ఉందనేటువంటి ఆరోపణలు వచ్చిన సందర్భంలో ఇప్పుడు మరి ఆగస్టు అంటే దాదాపు ఐదు ఆరు నెలల నుంచి శిఖా చౌదరితో ఆయన కట్ చేసుకున్నాడు సంబంధాలను అనేటువంటి విషయం బయటపడింది. మరి ఏ మేరకు మరి శిఖా చౌదరిని పిలిపించిన తర్వాత విచారణ జరుగుతుంది, మరి ఆమె ఏ విషయాలు వివరిస్తుంది అనేటువంటిది చూడాల్సి ఉంది. ఇప్పటి వరకు ముప్పై మందిని విచారించారు. శిఖా చౌదరికి సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, జయరాంకు సంబంధించినటువంటి ఇంట్లో కార్యాలయాల్లో పనిచేసేటువంటి వ్యక్తులకు సంబంధించి విచారణ జరిపినటువంటి సందర్భం. మరి శ్రీనివాస్ హత్య సందర్భంలో రాకేష్ రెడ్డికి సహకరించాడు. అతను ఒక వాచ్మెన్ గా ఉన్నాడు కాబట్టి సహకరించి ఆ మృతదేహాన్ని కారులో ఎక్కించేటువంటి వరకు అతని ప్రమేయం ఉందనేటువంటిది తేల్చినటువంటి పరిస్థితి. మరి ఇవాళ బ్యాంకు లావాదేవీలకు సంబంధించి జయరాంతో ఇతడు నడిపినటువంటి డబ్బులు ఇచ్చి తీసుకునేటువంటి క్రమంలో ఏ రకంగా ట్రాన్సాక్షన్ జరిగాయన్నది ఇవాళ తేలే తేలే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు రాకేష్ కు సంబంధించినటువంటి అతి ముఖ్యమైన స్నేహితుడు, సినిమాలో యాక్ట్ చేసేటువంటి సూర్యప్రసాద్ కూడా నిన్న రాత్రి పిలిపించారు. అతడు మరి హత్య జరిగిన రోజు కంటే ముందు రోజు రాకేష్ రెడ్డి అతన్ని తన ఇంటికి పిలిపించుకొని మాట్లాడినట్టు తెలుస్తుంది. మరి ఈ వ్యవహారానికి సంబంధించి మాట్లాడా లేదంటే పర్సనల్ గా మరే వ్యవహారాలకు సంబంధించి మాట్లాడాడు అనేటువంటిది అతని స్టేట్మెంట్ ను రికార్డ్ చేశారు. కాబట్టి ఇంకా పదిహేను ఇరవై మంది వరకు విచారించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇవాళ రేపట్లో శిఖా చౌదరిని కూడా పిలిపిస్తారని ఆ పోలీసులే చెప్పినటువంటి సందర్భం. కాబట్టి ఇప్పుడు ఈ స్టేట్మెంట్ల నుంచి వచ్చినటువంటి సమాచారం ఆధారంగా ఇంకా ఇవాళ రేపు రెండు రోజుల కస్టడీలో రాకేష్ ఉంటాడు కాబట్టి ఇంకా ఏ ఏ విషయాలు వెలుగు చూస్తాయన్నది మనం చూడాల్సి ఉంది.
ఓకే శర్మ.